హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mannem Vlogs. ఈరోజు వీడియోలో అయితే ఎంతో టేస్టీగా ఉండే కమ్మటి కట్టె పొంగలి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ కట్టె పొంగలి అనేది మనకి డిన్నర్లో తీసుకోవచ్చు, నైవేద్యానికి అమ్మవారికి ప్రసాదానికి పెట్టడానికి చేసుకోవచ్చు, అలాగే మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద కూడా తీసుకోవచ్చు. ఎలా తీసుకున్నా సరే అల్టిమేట్ టేస్ట్ ఉంటుందన్నమాట. అండ్ ఈజీగా చేసుకోవడం కూడా ప్రాసెస్ ఈజీ అనమాట. కొంచెం కొలతలు మనం పాటించి చేసామంటే కమ్మటి కట్టె పొంగలి తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మనం ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లోకి అయితే ఒక కప్పు పెసరపప్పు తీసుకోండి. దాన్ని బాగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచి కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీరు ఏ కప్ అయినా తీసుకోండి, చిన్నదే కావచ్చు పెద్దదే కావచ్చు, మిగిలిన మెజర్మెంట్స్ అన్నీ కూడా అదే కప్ని వాడి తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడైతే పెసరపప్పు బాగా వేగిపోయింది కదా, ఇలా వేగిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు బియ్యం కూడా వేసుకొని ఆ ఉన్న వేడిలోనే ఈ బియ్యాన్ని వేగించుకోవాలి. ఇంకా ఎక్కువ ఫ్లేమ్ అయితే ఏం అవసరం లేదు. ఆ గిన్నెకి ఉన్న వేడితోటే ఈ బియ్యం అనేది కొద్దిగా లైట్గా ఫ్రై అవుతుంది, సరిపోతుంది. కాబట్టి ఇలా ఒక రెండు నిమిషాల పాటు బియ్యాన్ని కూడా వేయించుకొని ఒక ప్యాన్లోకి తీసుకు వేరే గిన్నెలోకి తీసుకొని నీట్గా కడిగి అయితే పక్కన పెట్టుకోండి. దాన్ని నాననివ్వద్దు, జస్ట్ కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్లంతా నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని కొద్దిగా మిరియాలు, ఒక ఒక హాఫ్ టీ స్పూన్ అంతా జీలకర్ర వేసేసుకొని లైట్గా ఫ్రై చేసుకున్నాక మనం కడిగి పెట్టుకున్నటువంటి బియ్యము పెసరపప్పు వేసేసుకోవాలి. ఇలా మనం ఉడికించేటప్పుడే మనము మిరియాలు అలాగే ఈ జీలకర్ర వేసి ఉడికించడం వల్ల ఆ ఫ్లేవర్ అంతా కూడా రైస్కి పట్టుకొని చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే రెండు కప్పులు మనం తీసుకున్నాం కదా, ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు బియ్యం, వీటికి ఏడు కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలి. అదే కప్పుతో తీసుకోండి. ఏడు కప్పుల నీళ్లు పోసుకొని కలర్ కోసం కొద్దిగా పసుపు కూడా వేసుకొని మూత పెట్టేసుకొని ఒక రెండు నుంచి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ పోయిన తర్వాత చూసారంటే మనకి రైస్ అంతా కూడా చక్కగా ఉడికిపోయింది. ఇలా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. మనం ఇలా పెసర మిరియాలు జీలకర్ర వేసి ఉడికించడం వల్ల ఫ్లేవర్ అనేది ఆ రైస్కి పట్టుకొని తినేటప్పుడు ఆ ఫ్లేవర్ బాగా తగులుతూ ఉంటుంది. మనం తాలింపులో వేసుకున్నప్పటికీ ఆ ఫ్లేవర్ రైస్కి పట్టుకున్న ఫ్లేవర్ అనేది ఎక్కడికి పోదు, తింటుంటే ఆ టేస్ట్ అనేది మనకే తెలుస్తుంది. ఇప్పుడు మరొక కడాయి తీసుకొని అందులోకైతే ఒక త్రీ నుంచి ఫోర్ టేబుల్ స్పూన్స్ అంత అయితే నెయ్యి వేసుకోవాలి. దీనికి తాలింపు కోసం నెయ్యినే యూజ్ చేయాలండి, నెయ్యితోనే టేస్ట్ కమ్మగా వస్తుంది. ఇప్పుడైతే నెయ్యి కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అంతా మిరియాలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఎండుమిర్చి ముక్కలు వేసేసుకొని బాగా వేయించుకోవాలి. ఇందులోకి కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోండి, ఒక వన్ టీ స్పూన్ వరకు. అలాగే బాగా కొన్ని జీడిపప్పులు కూడా వేసుకోండి. జీడిపప్పులు మస్ట్ అండి, జీడిపప్పులు వేసుకుంటేనే కమ్మటి టేస్ట్ ఉంటుంది. కొంచెం చిటికెడంతా ఇంగువ కూడా వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, ఇష్టం ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు మనం ఇందాక ఉడికించి పెట్టుకున్న రైస్ ఉంది కదా, సో ఆ రైస్లోకి ఒక రెండు కప్పుల వరకు మనం ఇందాక మనం కొలుచుకున్న బియ్యము పెసరపప్పు కొలుచుకున్న గిన్నె ఉంటుంది కదా, సో ఆ గిన్నెతోటి రెండు కప్పుల నీళ్లుని వేరే ఒక గిన్నెలో పోసేసుకొని బాగా వేడి చేసుకోవాలి. సో ఆ వేడి నీళ్ళని ఇందులో పోసేసుకోవాలి. అంటే ఇప్పుడు మనం ఎక్స్ట్రాగా రెండు కప్పుల నీళ్ళని పోసి వేసుకుంటున్నాం, ఎందుకంటే మనకి ఇది లూజ్ కన్సిస్టెన్సీలో ఉండాలి కాబట్టి కాస్త నీళ్ళని వేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా ఉడికిన తర్వాతనే, ఉడికేటప్పుడు అవసరం లేదు, ఉడికిన తర్వాత వేసుకుంటే ఇలా వస్తుందన్నమాట. ఇందులోకి కాస్తంత ఉప్పు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు పొయ్యి మీద పెట్టారంటే లైట్గా ఉడుకు పడుతుంది. ఇలా ఉడుకు పట్టిన తర్వాత మనము ఇలా వేయించి పెట్టుకున్నటువంటి తాలింపును కూడా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్నారంటే కమ్మగా ఉండేటువంటి కట్టె పొంగలి రెడీ అయిపోతుంది. ఇది చాలా బాగుంటుందండి. ఈ అందులో నెయ్యితో పోపు పెట్టుకున్నాం కదా, చాలా కమ్మటి టేస్ట్ ఉంటుంది. దీన్ని మనము సాంబార్తో తినొచ్చు, లేకపోతే పల్లి చట్నీతో తినొచ్చు, డైరెక్ట్గా తిన్నా కూడా చాలా బాగుంటుంది. అండ్ మనకి పండగలప్పుడు అమ్మవారికి నైవేద్యానికి కూడా ఈ కట్టె పొంగలి చాలా టేస్టీగా ఉంటుంది అండ్ సింపుల్గా అయిపోయే రెసిపీ. తప్పకుండా నేను చెప్పిన విధంగా ఈ కట్టె పొంగలి తయారు చేసి చూడండి.